నమస్తే, welcome to Y news. నేను పుష్ప. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలంలోని శాఖ గ్రంథాలయంలో వేసవి శిక్షణా శిబిరం ముగింపు కార్యక్రమం గ్రంథాలయ అధికారి వి శిరీష ఆధ్వర్యంలో జరిగింది. కార్యక్రమంలో ఎంపీడీఓ పద్మజ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి ఎంపీడీఓ పద్మజ, సర్పంచ దెడ్డం ప్రసాద్, ఎంఈఓ టు రవీంద్రబాబులు జ్యోతి ప్రజ్వలన చేసి ముగింపు శిక్షణా కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా సీనియర్ పాత్రికేయులు పి మాణిక్యాలరావు అధ్యక్షతన జరిగిన ఈ సభలో ముఖ్య అతిథులు మాట్లాడుతూ గ్రంథాలయాలు సరస్వతి నిలయాలని, గ్రంథాలయాల ప్రాముఖ్యతను గురించి సమగ్రంగా వివరించారు. అనంతరం ముఖ్య అతిథులను సత్కరించి వారి చేతుల మీదుగా శిక్షణ పొందిన విద్యార్థులకు ప్రశంసా పత్రాలను అందజేశారు.
ఆశీర్వాదం. మిమ్మల్ని అందరినీ ఇవాళ ఇలా చూస్తుంటే చాలా ముచ్చటగా ఉంది. కానీ ఈ శిక్షణ శిబిరంలో మీరు ఎంతవరకు పుస్తకాలు చదివి మీ సమయాన్ని సద్వినియోగం చేసుకున్నారో తెలియదు, కానీ ఇలాంటి ప్రయత్నాలన్నీ కూడా పిల్లల్ని గ్రంథాలయంలో కూర్చోబెట్టి చదివించడం కానీ, అక్కడ వాళ్ళ చేత రకరకాల కార్యక్రమాలు, వినోదాలు, విజ్ఞాన సాంకేతిక కార్యక్రమాలన్నీ చేయడం కూడా పిల్లలందరిలో పుస్తకాలు చదవడం పట్ల మీలో రకరకాలైనటువంటి ఆసక్తుల్ని ఇన్కల్కేట్ చేయడానికి కూడా ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా ఉపయోగపడతాయి. ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తున్నందుకు లైబ్రరీ మేడం గారికి అభినందనలు తెలియజేస్తున్నాను. గ్రంథాలయాలు అన్నవి మనలో ఉన్నటువంటి జిజ్ఞాస అంటారు కదా, అది పెంపొందించుకోవడానికి మనకున్న సమస్యలు కానీ సందేహాలు కానీ ఏమైనా ఉంటే వాటన్ని కూడా క్లియర్ చేసుకోవడానికి ఎంతో ఉపయోగపడతాయి. కాకపోతే ఇప్పుడు పిల్లలందరూ కూడా ఈ సెల్ ఫోన్కి అలవాటు పడుతున్నారు. అందరూ పడకుండా, అటు ఆ మాయలో పడకుండా అందరూ కూడా మీ స్థాయికి తగ్గట్టుగా, మీ వయసుకు తగ్గట్టుగా ఏవైతే పుస్తకాలు ఉంటాయో మీ తల్లిదండ్రులతో చెప్పుకొని అవి తెప్పించుకొని అన్ని కూడా చదువుకుంటే మీకు సైన్స్ పరంగా కానీ సాంఘికంగా కానీ మీకు నాలెడ్జ్ పెరిగే అవకాశం ఉంటుంది. మా నాన్నగారు నాకైతే నాలుగో తరగతి నుంచే పుస్తకాలు చదవడం అనేది అలవాటు చేశారు. నా దగ్గర ఇప్పుడు ఐదు వందల పుస్తకాలు ఉన్నాయి. ఒక లైబ్రరీ కూడా మా ఇంట్లో ఉంది. ప్రతిరోజు కూడా నేను ఒక పుస్తకం చదవందే నేను నిద్ర కూడా నిద్రపోను. కాకపోతే ఇప్పుడు మాణిక్యాలరావు గారు ఉన్న అన్నట్టు చిన్న డీవియేషన్ వచ్చింది. ఎందుకంటే ఈ సెల్ ఫోన్ లోనే యాప్లు ఉన్నాయి. ఎనీ బుక్స్, మెనీ బుక్స్ అని చెప్పి ఒక యాప్ ఉంది. ఆ యాప్ డౌన్లోడ్ చేసుకుంటే పుస్తకాలన్నీ కూడా మన అరచేతిలోనే ఉంటాయి. కానీ ఫోన్లో చదివేదానికి మనం బహిరంగంగా పుస్తకం పట్టుకొని చదువుకునే దానికి కూడా చాలా తేడా ఉంది. ఇవన్నీ కూడా మళ్ళా ఎక్కువగా ఇవ్వాలంటే మనకి గ్రంథాలయాలన్నీ కూడా ఒక వేదిక లాంటిది. పూర్వం మన స్వాతంత్రం రాకముందు కూడా ఈ గ్రంథాలయాలు అన్నవి మన స్వాతంత్ర సమరయోధులకి ఒక సమాచార వేదికగా ఉపయోగపడేవన్నమాట. వాళ్ళు ఏదైనా తెలుగు వంట చేయాలన్నా లేకపోతే ఒకరి దగ్గర నుంచి ఒకరికి మెసేజ్ పంపించాలన్నా సరే ఆ గ్రంథాలయంలో కూర్చొని రహస్యంగా బ్రిటిష్ వారికి తెలియకుండా ఈ కార్యక్రమాలన్నీ చేసుకునేవారు. అలాగే మా మా వయసులో ఉన్నప్పుడు మేము ఐఏఎస్ కి ప్రిపేర్ అయ్యే వాళ్ళందరూ కూడా ఈ పుస్తకాలన్నీ కూడా కొనుక్కొని చదువుకున్న స్తోమత లేక ఈ గ్రంథాలయాన్ని ఉపయోగించుకొని అక్కడే వాళ్ళకి కావాల్సిన ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ ఇతర పోటీ పరీక్షలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ ఉపయోగపడే సమాచారాన్ని అంతటినీ కూడా ఈ గ్రంథాలయం ద్వారానే వాళ్ళు సముపార్జించి నోట్స్ తయారు చేసుకుని ఐఏఎస్ ఐపీఎస్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. చదువుకుని మంచి మంచి ఉన్నత స్థానాల్లో ఉన్నారని చెప్పారు. ఆ విధంగా మీరు కూడా ఈ గ్రంథాలయ వారోత్సవాన్ని కానీ శిక్షణా శిబిరాన్ని కూడా వినియోగించుకొని మీరు కూడా మంచి ఉన్నత స్థాయికి వెళ్ళాలని కోరుకుంటూ అందరికీ నా ధన్యవాదాలు.
మరి ఏడు శిక్షణ శిబిరంలో మీ అందరికీ కూడా శిక్షించినటువంటి రతన్ కుమార్ గారు మరి మనకు ఇదివరకు ఆయన రాలేకపోయారు. ఆయన కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ, పిల్లలందరూ కూడా పుస్తక పఠనం ద్వారా విజ్ఞానాన్ని సాధించాలి, సాధించగలరు అని చెప్పి మన చరిత్ర అంతా చెప్తుంది. పిల్లలందరూ స్కూల్లో ఉంటూ పాటు పోటీ పరీక్షల్లో పాల్గొనాలంటే ఆ రోజుకి వాళ్ళు చదువు కంప్లీట్ చేసినప్పటికీ గ్రంథాలయంలో వాళ్ళకి కావాల్సినటువంటి సబ్జెక్ట్ అంతా కూడా పుస్తక రూపంలో దొరుకుతుంది. కాబట్టి అలాంటి పోటీ పరీక్షల్లో పాల్గొన్నటువంటి వారందరూ కూడా ఈ గ్రంథాలయాన్ని ఆక్రమించుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళకి అనుకున్నటువంటి యూనివర్సిటీలో డిగ్రీ కళాశాలలో చదువు అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ కళాశాలలో మనం వెళ్ళడానికి కాదు. కానీ గ్రంథాలయంలో అలా కాదు. మీరు ఒకటో తరగతి నుంచి కూడా విద్య పూర్తి చేసుకున్న తర్వాత కూడా ఈ గ్రంథాలయానికి వచ్చి మీకు కావాల్సినటువంటి సబ్జెక్టులను తీసుకొని చదువుకొని చక్కగా మేధస్సు పెంచుకొని తద్వారా మీరందరూ కూడా మంచి ఉద్యోగాల్లోని మంచి ఉపాధుల్లో అన్నింటిలో కూడా మీరు ముందుకు రాణించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
హ్యాబిచుయేషన్ శాస్త్రీయ వైద్యశాల అంటే ఏదైనా ఒక పని రెగ్యులర్గా ఒక ట్వంటీ వన్ డేస్ మనం చేస్తే అది హ్యాబిట్ అవుతుంది. అందుకని ప్రతిరోజు మీరు స్కూల్కి వెళ్తున్నారు కానీ గ్రంథాలయానికి మీరు కూడా హ్యాబిట్ చేసుకుంటే అది మీ జీవితం ఏ విధంగా తీర్చిదిద్దుతుంది. ఆ విషయం చెప్పాలనుకున్నాను. అయితే ఎంతమంది మీరు మొదటి వచ్చారు, ఆ తర్వాత చెప్పడం కోసం పోవాలి, అదే పాయింట్. ప్రధానంగా ఏంటి ప్రాక్టీస్ చేయడం, ప్రతిరోజు వచ్చేసి అలవాటు చేయాలంటే కష్టపడుతున్నారు. కాబట్టి మీ అందరూ కూడా ఆ హ్యాబిట్ చేసుకుంటే తప్పకుండా జీవితంలో మంచి ఉన్నత శిఖరాలు ఎక్కి వెళ్తారని కోరుకుంటూ.
ఇంకా వేసవి శిక్షణ శిబిరాలు పెడతారు. ఎందుకంటే ఇప్పుడు వేసవి సెలవులు ఇవ్వగానే క్యాంపులు వెళ్ళిపోవడం, లేకపోతే చెట్లంటే పుట్లంటే వెళ్ళిపోవడం, మధ్యలో ఆడడం, కాళ్ళు కొట్టుకోవడం, చేతులు కొట్టుకోవడం చేసుకుని చేస్తారు కదా. మీ వయసు అలాంటిది, అవునా కదా? నివారించి వేసవిలో కూడా ఎండదెబ్బ తగలకుండా ఉండటం కోసం వేసవి శిక్షణా శిబిరాలు అనేది జిల్లా గ్రంథాలయ సంస్థ ఆదేశాల ప్రకారం ప్రతి అన్ని జిల్లాల్లోనూ ఉమ్మడి విశాఖ జిల్లాలో కూడా వేసవి శిక్షణా శిబిరాలు పెట్టారు. నేను చెప్పేసి ఇప్పుడు మన గ్రంథాలయ అధికారి గారు శిరీష్ గారు రోజుల శిక్షణా శిబిరంలో మీరు ఎంతవరకు జ్ఞానాన్ని పొందారు, ఏమేమి చెప్పారో, ఏ ఏ సబ్జెక్టులో మీకు విజ్ఞానం ఆపాదించారో నాకైతే తెలియదు, కానీ నేను.